హాయ్ అండి అందరికీ, welcome to DSAADHYA channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చాలా సింపుల్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ ద్వారా hindi నేర్చుకోబోతున్నాము. అసలు ఇంపార్టెంట్ అండ్ సింపుల్ టాపిక్ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఒక ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఒక girl ఒక షాప్కీపర్ మధ్య జరిగే కన్వర్జేషన్ అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి నేర్చుకుందాం. ఓకే. shopkeeper నమస్తే, క్యా క్యా చాహియే? నమస్తే, ఏమి కావాలి? అప్పుడు girl అంటుంది, నమస్తే, ఏ టాప్ కిత్నే కా హై? ఏ టాప్ కిత్నే కా హై? నమస్తే, ఈ టాప్ ఎంత? ఈ టాప్ ఎంత? నెక్స్ట్ షాప్కీపర్ ఏమంటున్నాడంటే, ఓ టాప్ 500 రూపాయ కా హై. ఎంత అంట? 500. ఈ టాప్ 500 రూపాయలది. 500 అంటే 500 అనమాట. girl క్యా ఏ థోడా కమ్ హో సక్తా హై? క్యా ఏ థోడా కమ్ హో సక్తా హై? కమ్ అంటే తక్కువ, కొంచెం తగ్గిస్తారా అడుగుతాం కదా, ఏమైనా తగ్గిస్తారా కొంచెం అనేసి. సో కొంచెం తగ్గిస్తారా? మరి అప్పుడు షాప్కీపర్ ఏమంటాడో చూద్దాం. హా 450 రూపాయ దే దో. హా 450 రూపాయ దే దో. అవును,
450 రూపాయలు ఇవ్వండి అంటున్నారు. girl ఠీక్ హై మే లే రహీ who. ఠీక్ హై మే లే రహీ who. లే రహీ who అంటే తీసుకుంటున్నాను. సరే నేను తీసుకుంటున్నాను. సరే నేను తీసుకుంటున్నాను. నెక్స్ట్ షాప్కీపర్ ఏమంటున్నాడు? ये लीजिए आपका టాప్, పేమెంట్ క్యాష్ या కార్డ్ సే కరేంగే? ఇదిగో మీ టాప్, ఇదిగో మీ టాప్, పేమెంట్ క్యాష్లో చేస్తారా లేదా కార్డ్లో చేస్తారా? ఇక్కడ లో రావాలి. ఓకే. girl cash సే they రహీ who. Cash say they రహీ who. Cash ఇస్తుందంట. క్యాష్ ఇస్తున్నాను, క్యాష్ ఇస్తున్నాను. shopkeeper ఠీక్ హై 450 రూపాయ హువే. 450 రూపాయ హువే. సరే 450 రూపాయలు అయ్యింది. 450 అంటే 450. girl ఏ లీజియే, ఏ లీజియే, ఇదిగో తీసుకోండి, ఇదిగో తీసుకోండి అని డబ్బులు ఇచ్చేస్తుందన్నమాట.
girl, క్యా ఆప్కే పాస్ ఏ టాప్ దూసరే కలర్ మే హై? ఈ టాప్ ఇంకొక కలర్ ఉందా? ఈ టాప్ ఇంకొక కలర్ ఉందా? shopkeeper, हाँ, नीला और हरा कलర్ भी है. నీలా और హరా కలర్ भी है. అవును, నీలం పచ్చ కలర్లు ఉన్నాయి. నీలం ఇంకా పచ్చ కలర్లు ఉన్నాయంట. అప్పుడు గర్ల్, నీలా దిఖాయియే. నీలా అంటే నీలం కలర్ అన్నమాట. ఓకే, నీలం చూపించండి, నీలం చూపించండి. shopkeeper, ये लीजिए, ये नीला है. ये లీజియే, ये నీలా హై. ఇదిగో ఇది నీలం, ఇదిగో ఇది నీలం. చాలా మెల్లగా చెప్తున్నానండి, చాలా అర్థం చేసుకుంటారనేసి. girl, ये ముझे పసంద్ హై, ఇస్కి కీమత్ క్యా హై? ఇది నాకు నచ్చింది, ధర ఎంత? ఇది నాకు నచ్చింది, ధర ఎంత? shopkeeper, ये भी 450 रुपये का है. ये भी 450 रुपये का है. ఇది కూడా 450 రూపాయలదే. ఇది కూడా 450 రూపాయలదే. girl, ठीक है, मैं ये भी ले रही हूँ. मैं ये भी ले रही हूँ. సరే, నేను ఇది కూడా తీసుకుంటున్నాను. నేను ఇది కూడా తీసుకుంటున్నాను. shopkeeper, ठीक है, कुल 900 రూపాయే హువే. కుల్ 900 రూపాయే హువే. సరే, మొత్తం 900 రూపాయలు అయ్యింది అని షాప్కీపర్ గర్ల్కి చెప్తున్నాడు అనమాట. మొత్తం ఎంత అయింది? 900 రూపాయలు అయిందని చెప్తున్నాడు. ఏ లూజియే హజార్ రూపాయే. గర్ల్ ఏమంటుంది? ఏ లీజియే హజార్ రూపాయే, ఇదిగో 1000 రూపాయలు అని తనకు ఇస్తుంది అనమాట. ఎవరికి? షాప్ కీపర్కి ఇస్తుంది. షాప్ కీపర్ ఏమంటున్నాడు? ఏ రహే ఆప్కే 100 రూపాయే వాపస్. ఏ రహే ఆప్కే 100 రూపాయే వాపస్. ఇదిగో మీ 100 రూపాయలు తిరిగి. సో 1000లో 900 పోతే 100 రూపీస్ కదా, సో 100 ఇచ్చేస్తున్నాడు అనమాట. Next girl.